అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా కీలక ప్రకటన జారీ చేసింది. ప్రకటన అయితే జారీ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా వచ్చే నెల పన్నెండో తారీఖు నుంచి కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత డబ్బులు, అంటే సంవత్సరానికి మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయలు ఇస్తాము అని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇరవై వేల రూపాయలను విడుదల చేసేందుకు పూర్తి స్థాయి అన్నీ కూడా, అంటే అధికారులను అన్నీ కూడా సిద్ధం చేయమని చెప్పారు. ఇక నిన్నటి వరకు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించి మనకు రైతులందరికీ కూడా అప్లై చేసుకోవడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది రైతులైతే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకున్నారు. అలాగే మనకు గత ప్రభుత్వంలో రైతు భరోసా, పీఎం కిసాన్ పొందుతున్నటువంటి రైతులు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి పట్టాదారు పాస్ పుస్తకం మరియు ఆధార్ కార్డుతో రైతు గుర్తింపు కార్డు అయితే తీసుకోవడం కూడా జరిగింది. ఇలా ఎవరైతే రైతులు చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. మరి ఇలా రైతులకు ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా సూచన అయితే చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్తో పాటు ఈ రైతు గుర్తింపు కార్డు కూడా తీసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఎలా తీసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి అని చెప్పేసి మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే అందుబాటులోకి అయితే తీసుకొస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ గుర్తుంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. వీడియోను ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ వస్తుంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో వీడియో లింక్ అనేది మీతో పాటు మరొక పది మంది ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని తప్పకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి అందరికంటే ముందుగానే మీరు సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా సంవత్సరానికి రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు యొక్క సాయాన్ని అందించే సమయం అయితే ఆసన్నమైంది. మరి వచ్చే నెల పన్నెండవ తారీఖు నుంచి కూడా రైతులకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. మరి అన్నదాత సుఖీభవ కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు పీఎం కిసాన్తో కలిపి ఈ యొక్క డబ్బులు అయితే మనకు రావడానికి అవకాశం అయితే ఉంది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అర్హులా కాదా, మీ పేరు అర్హుల జాబితాలో ఉందా లేదా అని చెప్పేసి మీరే సులభంగా ఇంట్లో కూర్చునే ఫోన్లో అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి దీనికి మీరు ఏం చేయాలంటే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి అధికారిక website Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది ఎల్లో కలర్లో, అంటే పసుపు కలర్లో. దానిపైన క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి పక్కనే క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే ఆ తర్వాత మనకు సెర్చ్ ఉంటుంది. ఆ సెర్చ్ పైన క్లిక్ చేస్తే మీకు స్టేటస్ అని చూపిస్తుంది. ఇక్కడ రిమార్క్స్లో మనకు వెరిఫైడ్ ఉన్నా, లేకపోతే ఫార్వర్డెడ్ ఫార్వర్డెడ్ అండ్ వెరిఫైడ్ ఉన్నా, లేకపోతే ఎంఏఓ వెరిఫైడ్ ఉన్నా, లేకపోతే విఏఏ వెరిఫైడ్ ఉన్నా కూడా మీకు ఇబ్బంది లేకుండా మనకి యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. ఒకవేళ అలా కనుక లేకపోతే మీకు ఏదైనా అక్కడ పెండింగ్ అని ఉంటే కనుక ఈ యొక్క డబ్బులు మీకు వచ్చే అవకాశం అయితే ఉండదు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ కీలక ప్రకటన అయితే జారీ చేసేయడం జరిగింది. మరి ఈ నెల ఇరవైలోగా అప్లై చేసుకోవాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి ఇరవై తారీఖు కూడా మనకు అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది, నిన్నటితో ముగిసిపోయిందనమాట, మొన్నటితో. మరి ఇరవై తారీఖు లోపు ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంది. ఇప్పటికే దీనిపైన పూర్తి స్థాయి కసరత్తులు చేసి ప్రభుత్వం అయితే ఈ యొక్క సాయాన్ని అందించడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసిందనమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఆయన నిర్ణయం తీసుకుని మనకు రైతులందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసి వారికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు ఈ యొక్క పథకానికి సంబంధించి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మనకి ఇవన్నీ కూడా తప్పనిసరి అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ముందుగా ఈ యొక్క పథకానికి ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నారు కాబట్టి దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ అయిందా, లేకపోతే ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, మీరు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకున్నారా లేదంటే భూధార్ భూధార్ కార్డుకు అప్లై చేసుకున్నారా లేదా అనే విషయాలన్నీ కూడా మనకు ఒకసారి మీరు చూసుకోండి, చెక్ చేసుకోండి. ప్రభుత్వం అయితే పదే పదే చెప్తూ ఉంది, అర్హులు ఎవరు కూడా మిగిలిపోకూడదు, అర్హులు ఎవరికి కూడా ఇబ్బంది రాకూడదు, వారికి తప్పకుండా మనం అన్నీ కూడా రైతులకు ఒక సబ్సిడీ డబ్బులే కాకుండా వ్యవసాయ పరికరాలు కానీ విత్తనాలు కానీ ఇవన్నీ కూడా సబ్సిడీ రూపంలో అందించి వారికి మేలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. మరి ప్రతి రైతు కూడా ఈ విధంగా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా కీలక ప్రకటన జారీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ అర్హుల జాబితాను కూడా సిద్ధం చేస్తుంది. ఈ వారం లోపల మనకు ఫైనల్ అర్హుల జాబితా కూడా విడుదలవుతుంది. ఈ ఫైనల్ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయండి.
ఉందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు యొక్క సాయాన్ని అందించేందుకు ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నట్టుగానే రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీరు ఈ విధంగా చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అయితే అందించడం జరుగుతుందన్నమాట. మరి ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే మీరు తప్పనిసరిగా
దరఖాస్తు చేసుకున్న తర్వాత ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కార్డును అయితే తీసుకొచ్చాయి, అంటే రైతు గుర్తింపు కార్డు. ఈ రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది రైతులు అయితే అశ్రద్ధ చేస్తున్నారు ఇప్పటి వరకు కూడా. అంటే ఈ రైతు గుర్తింపు కార్డుకు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు అదనంగా ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడం వల్ల అదనంగా మనకు ఒక్కొక్క రైతుకు కూడా అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై ఐదు లక్షల మంది రైతులకు అదనంగా ఆరు వందల కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అందిస్తుందన్నమాట. మరి అదనంగా ఈ సాయం రావడంతో మన రాష్ట్రంలో ఉన్న రైతులకు మరింత మేలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు ఏం చేయాలంటే అదనంగా అందించేటువంటి సాయం కోసం తప్పకుండా వాళ్ళు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క సాయం కోసం దరఖాస్తు అనేది చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు అంటే ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవడం వల్ల ఇన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఒకసారి దరఖాస్తు చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఇప్పటికే చాలామంది రైతులు లబ్ధి పొందారంటే పంతొమ్మిదో విడత పీఎం కిసాన్ డబ్బులు వచ్చాయి, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడత ద్వారా చాలామంది రైతులు అయితే లబ్ధి పొందారు. మరి ఇరవై విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారికి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇక్కడ ఇరవై విడత ఒకవేళ మీకు పంతొమ్మిదో విడత రాకుండా ఉంటే ఇరవై విడత డబ్బులతో పాటు అంటే పంతొమ్మిదో విడత డబ్బులు, ఇరవై విడత డబ్బులు రెండు కూడా నాలుగు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా ఐదు వేలు ఇస్తుంది. మొత్తం తొమ్మిది వేల రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, రైతులు ఎవరు కూడా. మరి తప్పకుండా ఈ యొక్క సహాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అప్డేట్ని అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నాయి. నేను ప్రతి సమాచారాన్ని కూడా చాలా క్లుప్తంగా చాలా వివరంగా మీకు నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, అలాగే రైతు గుర్తింపు కార్డును పొందడం, అలాగే మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేసుకోవడం. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ క్రాఫ్లో తప్పకుండా మీరు ఈ యొక్క పంట నమోదు అనేది చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవాలి. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తప్పనిసరిగా తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సాయాన్ని తీసుకోవడానికి రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నెల ఇరవై తారీఖున అర్హుల జాబితాలో పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తప్పనిసరిగా మీరు తీసుకోవాలి. ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా చెప్పిందనమాట. మరి అర్హుల జాబితా ఇరవై తారీఖున విడుదలవుతుంది. ఇరవై తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో మీకు పేరుందా లేదో చెక్ చేసుకుని మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోండి.
ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని రైతులు ఉంటే, మీ బంధువులు, స్నేహితులు ఎవరైనా రైతులు ఉంటే కనుక వారికి తెలియజేయండి. వారిని అప్లై చేసుకోమని చెప్పండి. అప్లై చేసుకుంటే వారికి డబ్బులు అయితే వస్తాయి కాబట్టి తప్పకుండా అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందేటట్టయితే చేయండి. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా మనకు తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలనైతే అందించబోతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా మీరు ఈ సాయాన్ని అయితే పొందవచ్చు అనమాట. మరి ఇది మనకు ఆంధ్రప్రదేశ్లో మరొక తాజా సమాచారం రైతులకు సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని పొందాలన్నా, లేకపోతే అందరికంటే ముందుగానే మీరు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలన్నా కూడా ఈ వీడియోస్ అన్నీ కూడా చూసి మీరు తెలుసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మీరు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. అలాగే తప్పకుండా మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని కూడా మీరు అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.